ఒక పద్ధతి ప్రకారంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేయడానికి మనందరం కూడా కలిసి చేస్తామనే మాట మనం చేస్తూ, ఇప్పుడు కూడా ఏదైనా గ్రామాల వారికి ఏదైనా సమస్యలు ఉంటే దయచేసి చెప్పండి. అదేవిధంగా నేను మండల నాయకత్వాన్ని కోరుతున్నా, ఎవరైనా ఇప్పుడు పొద్దున ఉదాహరణ దామెర ఎలక ఎలక్ట్రిసిటీ ఇష్యూ చెప్పారు, వెంటనే ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్ళాం. మొన్న ఇంకేదో ఏదో ఒక మాట చెప్పినారు. ఆ విధంగా ఎక్కడికక్కడ వెంటనే సమస్యల యొక్క దృష్టిని అధికారుల దగ్గర తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొన్ని రాబోయే కాలంలో దేవాదులకు సంబంధించిన నీళ్ల విషయంలో కూడా భవిష్యత్తు తరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాలకు సంబంధించి గౌరవెల్లి కొన్ని గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా దేవాదులకు సంబంధించి మొత్తంగా అన్ని గ్రామాల్లో ఆ యొక్క నీటి పరిష్కారం, నీటి సమస్య పరిష్కారానికి సంబంధించి పూర్తి బాధ్యత తీసుకొని సాగునీటికి సంబంధించినటువంటి సమస్య లేకుండా చేస్తానని మనం మరొక్కసారి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు అన్నిటికంటే నేను చెప్పిన ఇప్పుడు ఎల్కతుర్తి ఎనక ఎలక ఎల్కతుర్తి యొక్క నియోజకవర్గానికి ముఖద్వారంగా అటు నుంచి అటు ఆ మండలాలు ఉన్నాయి, ఈ మండలాల్లో మీరు ఇలా నేషనల్ హైవేకు సంబంధించి ఉన్నటువంటి పరిస్థితుల్లో మండల చౌరస్తాకు సంబంధించి కోడ్ వెళ్ళిపోయింది. ఆర్టీసీ అధికారులను తీసుకొని వస్తాం. ఆ బస్ స్టాండ్ కావచ్చు, ఆ చౌరస్తా కావచ్చు, ఆ ప్రాంతంలో కూడా ఒక మార్పు వచ్చే విధంగా వ్యవహారం చేసే విధంగా అన్ని చర్యలు ఉంటాయనేటువంటి మాట కూడా సందర్భంగా కోరుతూ, మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉన్నా లేదా ఇంతకుముందు చెప్పినటువంటి ఇతరత్ర సమస్యలు ఏమున్నా ఇరవై నాలుగు బై సెవెన్గా ఎప్పుడైనా నా దృష్టికి తీసుకురావచ్చని కోరుతూ, గ్రామాల వారీగా ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళను వచ్చి చెప్పుకునే విధంగా వ్యవహారాన్ని నడపాల్సిందిగా మండల కాంగ్రెస్ పార్టీని కోరుతూ, మరొక్కసారి హృదయపూర్వకంగా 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 మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.